విశ్వాసం లేనివారు, భక్తి లేనివారు, దేవుడు అంటే భయం లేని వాళ్ళు కొంతమంది మాట్లాడే మాటలు ఇతరులు ఏం చేస్తుంటాయి? కాన్స్టెంట్గా హర్ట్ చేస్తూనే ఉంటాయి, బాధపరుస్తూనే ఉంటాయి. కొంతమంది దగ్గర నిలబడిన ఐదు నిమిషాల్లో ఐదు పోట్లు పొడి చేస్తారు. దేంతో? వాళ్ళ చేతుల్లో ఏం కత్తులే ఉండవు. గాయపరిచి, హీనపరిచి, అవమానపరిచి, మానసికంగా కృంగదీసి, నువ్వు సమాజంలో ఎందుకు పనికిరావన్నట్టుగా మాట్లాడి నిన్ను అక్కడి నుంచి గెంటేసే వాళ్ళు చాలామంది ఉంటారు. వారి నాలుకలు కత్తులతో పోల్చాడు దేవుని వాక్యం. అలాంటి వద్దమ్మా మనకి, అలాంటి కత్తులు మనకు అవసరంలా. ఉన్నాయా? నీ నాలుక పదును పెడుతున్నావు రోజు ఎవరిని తిడదామని. కొన్ని కుటుంబాల్లో కోడళ్ళు ఉంటారు, చెప్పండి, అత్తలను ఏం చేస్తూ ఉంటారు? వరదీసిన కత్తులతో గాయపరుస్తూనే ఉంటారు. కొన్ని కుటుంబాల్లో అత్తలు ఉంటారు, కోడల్ని గాయపరుస్తారు. కొన్ని కుటుంబాల్లో అల్లుళ్ళు ఉంటారు, చెప్పండి, మామగారిని ఏం చేస్తూ ఉంటారు? గాయపరిచేవాళ్ళు. కొన్ని కుటుంబాల్లో మామలు ఉంటారు, అల్లుడిని ఏం చేస్తూ ఉంటారు? మాట్లాడితే ఏ ఏంటా నేను కాబట్టి రానిచ్చాను కానీ మా ఫ్యామిలీలో ఇంకెవరు రానిస్తాడా నిన్ను అంటాడు. ఎవరు? కొన్నిసార్లు కొన్ని కుటుంబాల్లో మామలు. అందును బట్టి అల్లుళ్ళు ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళడం మానేశారు చాలామంది. ఎందుకంటే వెళ్ళిన దగ్గర నుండి ఏదో హీనపరుస్తున్నారండి. సంఘాన్ని బాధ పెట్టే సేవకులు ఉండొచ్చు కొంతమంది, వరదీసిన కత్తుల్లా మాట్లాడేవాళ్ళు. సేవకులను బాధ పెట్టే సంఘ బిడ్డలు కూడా లేరని నేను అంటల్లా, ఉన్నారు, వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.